వృషభ రాశి వారికి ఈరోజు జాతకం. ప్రేమ. ఈ రోజు ప్రేమ విషయాల్లో మిశ్రమ ఫలితాలు ఎదుర్కొనాల్సి రావొచ్చు. మానసిక ఒత్తిడితో సంబంధాలలో కొన్ని అపార్థాలు ఏర్పడవచ్చు. జీవిత భాగస్వామితో ఆత్మీయంగా మాట్లాడి విభేదాలను తొలగించాలి. ఒంటరి వారికి కొత్త ప్రేమ సంబంధం ఏర్పడే అవకాశం ఉంది. ఆరోగ్యం. శారీరకంగా కొన్ని చిన్న చిన్న సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా మోకాళ్లు, కండరాల నొప్పులు బాధించవచ్చు. సరైన ఆహారం, వ్యాయామం పాటించాలి. ఒత్తిడిని తగ్గించేందుకు ధ్యానం చేయడం మంచిది. కెరీర్. పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుందని అంచనా. సహోద్యోగులతో సంబంధాలు మెరుగుపరచుకోవాలి. వ్యాపారస్తులు కొత్త ఒప్పందాలు చేసుకునే అవకాశం ఉంది. హడావిడిగా నిర్ణయాలు తీసుకోకుండా మెల్లగా ముందుకు సాగితే లాభం పొందగలుగుతారు. ఆర్థిక పరిస్థితి. ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్త అవసరం. ఖర్చులు అదుపులో ఉంచకపోతే నష్టం వాటిల్లవచ్చు. పెట్టుబడులకు ఇది అంతగా అనుకూల సమయం కాదు, కాబట్టి కొత్త పెట్టుబడులు వేయడం వాయిదా వేయడం మంచిది. అదృష్ట రంగు. ఈ రోజు పచ్చ రంగు దుస్తులు ధరిస్తే అదృష్టాన్ని ఆకర్షించగలుగుతారు.
Thanks for watching. If you enjoy, please subscribe, like, comment and share.